Hi friends, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో మనం శ్రీ రేణుకా శారీస్కి అయితే వచ్చేసామండి. మళ్ళీ వచ్చేసాము శ్రీ రేణుకా శారీస్కి. అండ్ ఇవాళ కలెక్షన్ ఏంటో తెలుసా? సీకో గద్వాల్ శారీస్ అనమాట. అసలు సీకో గద్వాల్ కూడా ఏ మాత్రం తీసిపోదండి మన గద్వాల్ శారీస్కి. మామూలుగా చిన్న ఏజ్ వాళ్ళు కట్టుకుంటారు కదా, అలాంటి గద్వాల్ శారీస్కి అయితే ఏ మాత్రం తీసిపోదు. అసలు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి, మీరే షాక్ అయిపోతారు. సీకో గద్వాల్లో ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉంటాయా అని షాక్ అయిపోతారండి. ముందుగా నా వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ వచ్చి Sri Renuka Sarees pvt market అండి. షాప్ నెంబర్ వచ్చి 210 అండి. షాప్ నెంబర్ వచ్చేసి మన ఐటమ్ వచ్చేసి ఈ ఐటమ్ వచ్చి గద్వాల్ అండి. మనకి గద్వాల్ సీకో అండి. ఇంకో ఎన్ని కలర్స్ ఉన్నాయి ఉంటాయండి మనకి ఇక్కడ వచ్చేసి చాలా కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి మనకి. సిల్వర్, గోల్డ్ అన్ని రకాలు ఉంటాయండి మనకి ఇక్కడ వచ్చేసి. ఇవి మనం ప్రజెంట్ ఇప్పుడు చూపెడదామండి. మనం వచ్చేసి గద్వాల్ సీకో అండి.
ఓకే, సీకో.
మనకు వచ్చేసి గద్వాల్ సీకో, ఇది ప్యూర్ గద్వాల్ సీకో అండి మనకు వచ్చేసి. పళ్ళు అనేది ఇందులో అనేది రిచ్ పళ్ళు రావండి, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం. ఏంటంటే రిచ్ పళ్ళు అనేది రాదు ఇందులో, గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఓకే, కొంచెం పెద్దవాళ్ళకి గ్రాండ్గా ఉంటాయి ఇలాంటివి.
సేమ్ పట్టు లుక్కే వస్తుంది మనకు వచ్చేసి.
అవును.
పట్టు బై సీకో అనేది సేమ్ ఈక్వలే ఉంటుంది మనకు వచ్చేసి. ఇది ఇలా వస్తుంది మనకి. ఇది పళ్ళు అనేది జకా టైప్ వస్తుంది మనకు, లైన్స్ ఇట్లా లైన్స్ టైప్ వస్తుంది మనకు వచ్చేసి.
బ్లౌజ్ రాదు దీంట్లో.
బ్లౌజెస్ రాదండి ఇందులో మనకు, బ్లౌజ్ రాదండి.
ఓకే
గద్వాల్ సీకో ఎప్పుడైనా బ్లౌజ్ రాదు. గద్వాల్ సీకో అనే గద్వాల్ కాటన్ అనేది బ్లౌజ్ రాదు మనకు వచ్చేసి.
ఓకే,
దీని ప్రైస్ 4800 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ పోగా 4300 అండి మనకు వచ్చేసి.
4300.
300 షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీ అండి మనకు వచ్చేసి.
ఓకే అండి. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఎన్ని నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే వేస్తారనమాట వీళ్ళు. అండ్ చాలా వెరైటీస్ చూడొచ్చు మీరు వచ్చేసి. బార్డర్స్ వేరుగా ఉంటాయి, బట్ ప్లెయిన్ శారీసే. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. వీళ్ళ దగ్గర ఉన్న కలర్స్ అయితే మనకి విసుగు అనిపిస్తుందండి చూసి చూసి. బట్ వీళ్ళైతే ఎంత ఓపిక్గా వేస్తున్నారో అన్ని కలర్స్ ఒకసారి అయితే చూడండి. ఒకసారి షాప్కి విజిట్ అయ్యే వాళ్ళైతే షాప్కి విజిట్ అయ్యి చూడండి కలర్స్ని అండ్ క్లాత్ని. లేదంటే కనుక ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకున్నా కూడా వీళ్ళు ట్రస్టెడ్ అండి. క్లాత్ అయితే ట్రస్టెడ్ మెయిన్గా. చాలా మంచి కలెక్షన్ అయితే వీళ్ళు ఇస్తారనమాట. చూడండి ఎన్ని కలర్ కాంబినేషన్స్ వేస్తారో మీరే చూడండి, మీరే షాక్ అయిపోతారు అసలు ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉంటాయా పెద్దవాళ్ళకు కూడా అనని చూడొచ్చు.
నేనైతే లిటరల్లీ షాక్ అయ్యానండి. పెద్దవాళ్ళకి ఇన్ని కలర్ కాంబినేషన్స్ అయితే నేనైతే ఇప్పుడే చూస్తున్నాను. ఇంకా షాప్కి విజిట్ అయితే ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తామని చెప్తున్నారు, లేదంటే వీడియో కాల్లో కూడా చూపిస్తామని చెప్తున్నారు. సో చూడండి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో అందుకే ఇన్ని కలర్ కాంబినేషన్స్ అయితే తెప్పించారనమాట. లేదు ఇంకా కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకున్నా కూడా వాళ్ళకి మన ప్రిఫరెన్స్ చెప్తే ఆ కలర్ కాంబినేషన్స్లో మనకి శారీస్ అయితే చేపించి పంపిస్తా అని చెప్తున్నారు. వీళ్ళు సొంత మగ్గాలతో వీళ్ళు దగ్గరుండి చేపించుకుంటారండి. సో అందుకే ఇన్ని కలర్ కాంబినేషన్స్ అయితే వీవ్ చేయించేసుకున్నారు. మళ్ళీ కలర్స్ కూడా ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. అసలు మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, వేస్తుంటే వస్తూనే ఉన్నాయండి శారీస్ అయితే. ఎవరికైనా ఏదైనా శారీ నచ్చితే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. వీళ్ళు ఆన్లైన్లో ఫ్రీ షిప్పింగ్లో మనకి శారీస్ అయితే కొరియర్ చేసేస్తారు. అండ్ సీకో గద్వాల్లో వచ్చేసి ఇన్ని కలర్స్ ఎక్కడ చూసుంటారు కదండి. సో ఎక్కడన్నా చూసినా కానీ ఎవరు చూడకపోయినా కానీ ఒకసారి మనకు కామెంట్ అయితే చేసేయండి. చూడండి, షాక్ అయిపోతారు అసలు ఎన్ని కలర్స్ కదండి, వేస్తుంటే వస్తూనే ఉన్నాయి కలర్స్ అయితే. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. మళ్ళీ ఇది బాగుంది ఇది బాగాలేదు అని లేకుండా లేదండి, అన్ని సూపర్గా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. అండ్ శ్రీ రేణుకా శారీస్ నుంచి మనకి ఇంకా ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయండి. మంచి మంచి శారీస్ అయితే మనకి తెప్పిస్తా అని చెప్తున్నారు. అండ్ వీళ్ళ దగ్గర అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. నేను దగ్గర నుంచి చూస్తున్నాను కదా, వీళ్ళ దగ్గర క్లాత్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా ట్రస్టెడ్ చేయొచ్చు. సో చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్కడా చూసుండ్రండి. అన్నీ కూడా రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్లో ఇచ్చేసారండి. సో అందుకే ఈ అవకాశం అయితే వదులుకోవద్దు, పెళ్ళిళ్ళ సీజన్ కదా. సో ఆన్లైన్లో అయితే బుక్ చేసేసేసుకోండి. ఇలాంటి శారీస్ అయితే చాలా బాగున్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవన్నీ కూడా 4300లో ఫ్రీ షిప్పింగ్లో మనకైతే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి కదా, అసలు వేస్తుంటే వస్తూనే ఉన్నాయండి కలర్స్. నెక్స్ట్ ఇంకో మోడల్ అయితే చూసేద్దాము. ఇది కూడా సీకో గద్వాలేనండి. సీకో గద్వాల్లోనే శారీ అంతా లైన్స్ వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ బార్డర్లో కూడా లైన్స్ వచ్చేస్తున్నాయి. అన్నిటికీ లైన్స్ అయితే రావు, కొన్నిటికి చెక్స్ వస్తాయి. అండ్ కింద బార్డర్స్ కూడా చేంజ్ అవుతాయండి. చూసారా, మనకి వీడియోలో చూస్తుంటేనే అర్థమైపోతుందండి, శారీ వేస్తుంటేనే దాని క్వాలిటీ అయితే అర్థమైపోతుంది. చాలా బాగుంది క్వాలిటీ. బార్డర్స్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. అండ్ వీటికి కూడా జకాట్ పల్లూస్ అయితే వస్తాయి అన్నమాట. అండ్ దీనికి కూడా బ్లౌజెస్ ఉండవండి. నేను నెక్స్ట్ చూపిస్తాను ఆ శారీస్కి కొంచెం ప్రైస్ ఎక్కువ అండ్ అవి కొంచెం వేరేలా ఉంటాయన్నమాట, పట్టు శారీస్ టైపు. సో వాటికైతే బ్లౌజెస్ ఇస్తున్నారు. ఇందాక వేసిన ప్లెయిన్ వాటికి నెక్స్ట్ వీటికైతే మాత్రం బ్లౌజెస్ లేవండి. పెద్దవాళ్ళకి అర్థమైపోతుంది సీకో గద్వాల్లో బ్లౌజెస్ ఉండవని. చూడండి కలర్ కాంబినేషన్స్ చూడండి, మంచి బ్లూ కలర్కి కింద లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఎంత బాగున్నాయి కదా కలర్స్ అయితే, నాకైతే చాలా నచ్చినాయండి కలర్ కాంబినేషన్స్ కానీ ఆ బార్డర్స్ కానీ. అసలు చూస్తుంటే ప్యూర్ శారీస్ లాగే ఉన్నాయి. మనకి ప్యూర్ కంచిపట్టు మనం మామూలుగా చిన్న ఏజ్ వాళ్ళని కట్టుకుంటాం చూసారా, అలాంటి శారీస్ లాగే అనిపిస్తున్నాయండి. అండ్ ఇదైతే ప్యూర్ సీకో అనమాట. అసలు సీకో అంటే గుచ్చుకునేలాగా అలా ఏం లేదండి, చాలా నీట్గా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. చూడండి, ఇది వచ్చేసి యాష్ కలర్, గ్రీన్ కలర్, కల్నేత కలర్కి కింద పింక్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. అండ్ కల్నేతలో కూడా ఉన్నాయండి శారీస్ అయితే. సిల్వర్లో ఉన్నాయి బార్డర్స్, గోల్డ్ బార్డర్స్ ఉన్నాయి. ఎవరికి ఎలాంటి మోడల్ కావాలంటే అలాంటి మోడల్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉందండి. అసలు ఎవరైనా చూసుంటారా సీకో గద్వాల్లో ఇన్ని కలర్ కాంబినేషన్స్? చూడండి, డార్క్ గ్రీన్కి మెరూన్ కలర్ అయితే వచ్చేసింది. సో ఎవరికైనా కలెక్షన్స్ నచ్చితే కనుక ఒకసారి మన కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేయండి. అండ్ నెక్స్ట్ ఎవరైనా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి. వీడియోని మెయిన్గా స్కిప్ చేయకుండా అయితే చూడడానికి ట్రై చేయండి. అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. సో మీరు ఆ బెల్ ఆన్ చేసుకోవడం వల్ల నేను ఇలాంటి వీడియోస్ ఇంకా పెడుతూ ఉంటాను. మీరైతే కలెక్షన్ చూసి ఆన్లైన్లో పర్చేజ్ అయితే చేసేసుకోవచ్చు. అండ్ నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేసేయండి. షేర్ చేస్తే ఇలాంటి పెళ్ళిళ్ళ సీజన్లో ఇలాంటి కలెక్షన్ ఇంకా కొంతమంది చూస్తారు. అండ్ నెక్స్ట్ మోడల్ అయితే చూసేద్దాము. చూడండి, ఇది వచ్చేసి బుటాస్ వచ్చేస్తున్నాయి అనమాట. ఇందాక ప్లెయిన్ శారీ ఉంది కదా, ఇప్పుడు ప్లెయిన్ కాకుండా బుటాస్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ కింద మంచి కంచి బార్డర్ టైప్లో అయితే ఇచ్చేస్తున్నారు. చిన్న బార్డర్స్ వస్తాయండి, పెద్ద పెద్ద బార్డర్స్ అయితే కాదు, మీడియం బార్డర్ అనమాట. మరీ చిన్నగా లేకుండా మరీ పెద్దగా లేకుండా మంచిగా ఫంక్షన్స్కి కట్టుకోవడానికి చాలా గ్రాండ్గా ఉండేలాగా ఉన్నాయన్నమాట. అండ్ పళ్ళు చూడండి, చాలా గ్రాండ్గా ఇచ్చేసారు, రిచ్ పళ్ళు అనమాట. అండ్ వీటికి బ్లౌజెస్ వస్తాయండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 6100 అయితే పడుతుందన్నమాట. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 6800 అండి. అండ్ మనకి ఆఫర్లో 6100 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తున్నాయి ఈ శారీస్ అన్ని. బుటాస్ వస్తాయి. చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, మంచి పర్పుల్కి గ్రీన్ కలర్ అండి. పెద్దవాళ్ళు ఇలాంటి శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయండి. అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి ఇక్కడ. మెయిన్ ఏంటంటే ఇన్ని కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్కడా చూసుండ్రండి. అండ్ వీళ్ళ దగ్గర ఈ శారీసే కాదండి, అన్ని శారీస్, గద్వాల్ శారీస్, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్. నేను నెక్స్ట్ వీడియోలో మీకు మంగళగిరి శారీస్ అయితే పెడతాను. ఎన్ని కలర్స్ అంటే హండ్రెడ్స్ ఆఫ్ కలర్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి.
నెక్స్ట్ వీడియోలో మంగళగిరి శారీస్ కూడా చూడండి. వీళ్ళ షాప్ నుంచి మంగళగిరి శారీస్ వీడియో అయితే నెక్స్ట్ వస్తుంది. గద్వాల్ శారీస్ కానీ, కంచిపట్టు శారీస్ కానీ, కంచిపట్టులో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఎవరైనా షాప్కి విజిట్ అవ్వాలనుకుంటే కనుక చక్కగా దగ్గరున్న వాళ్ళైతే షాప్కి వెళ్ళిపోండి. లేదంటే క్లాత్ చూసుకున్నా పర్లేదు అనుకునే వాళ్ళైతే కనుక ఆన్లైన్లో పర్చేస్ చేసేసుకోండి. బట్ లేదు కంపల్సరీ క్లాత్ చూసుకోవాలి అనుకున్న వాళ్ళైతే షాప్కి విజిట్ అవ్వండి. షాప్కి విజిట్ అయితే ఇంకా ఎక్కువ కలర్స్ కూడా చూడొచ్చు. అండ్ ఎవరైనా వీడియో కాల్ చేయాలనుకుంటే వీడియో కాల్ కూడా చేసేయండి. వీళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. చూడండి, ఎవరికైనా ఈ కలర్ కాంబినేషన్స్ కనుక నచ్చినట్టయితే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేయండి శారీస్ ఎలా ఉన్నాయని. అండ్ మెయిన్గా మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే నా వీడియోస్కి లైక్ చేసేయండి అండ్ నా వీడియోస్ని షేర్ కూడా చేసేయండి. అండ్ వీడియోస్కి లైక్ చేయడం వల్ల అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉంటుందండి. చూసారా, మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చూపిస్తూ ఉంటాను. అండ్ ఇంకా ఇంకా చాలా షాప్స్ విజిట్ చేసి మీకైతే చక్కగా కలెక్షన్స్ అయితే చూపిస్తానండి. అసలు కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి చూసారా. అసలు ఇక్కడ ఉన్నన్ని కలర్స్, ఈ షాప్లో ఈయన వేసినన్ని కలర్స్ అయితే ఇంకా ఎక్కడ నేనైతే చూడలేదండి. ఇన్ని కలర్ కాంబినేషన్స్ అయితే అసలు ఓపిక్గా, చాలా ఓపిక్గా చూపిస్తున్నారు. సో ఎవరికైనా ఈ శారీస్ కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది కదా, వీళ్ళ నెంబర్ వచ్చేసి షాప్ నేమ్, నెంబరు, ప్రైస్ కూడా డిస్ప్లే అవుతుంది కదా. సో వాళ్ళ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ వచ్చేసి ఆన్లైన్లో ఫ్రీగా షిప్పింగ్ అయితే చేసేస్తారండి. వీళ్ళు ఆన్లైన్లో ఆల్ ఓవర్ ఇండియా వీళ్ళు కొరియర్ అయితే చేసేస్తారనమాట. శారీ కలెక్షన్ కనుక నచ్చినట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. శారీస్ ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చెప్పేయండి. సో ఇంకా నేను ఎక్కువ షాప్స్ విజిట్ చేస్తూ ఉంటాను, మీకోసం ఇలాంటి కలెక్షన్స్ అయితే చూపిస్తూ ఉంటాను. Thanks for watching అండి. సో ఛానల్ని అయితే సపోర్ట్ చేసేయండి. మీ లైక్స్, షేర్స్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నా ఛానల్కి అయితే మంచి సపోర్ట్ అయితే వస్తుందన్నమాట. ఆల్రెడీ చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి ఫర్ సపోర్టింగ్.